నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీలోని తొమ్మిదేళ్ల పాపకు మళ్లీ పునర్జన్మ వచ్చింది. వివరాలేకి వెళితే, సౌదీలోని తొమ్మిదేళ్ల బాలికకు యుఏఈలో నివసిస్తూ ఉన్న బ్రెయిన్ డెడ్ దాత నుంచి సేకరించిన గుండెను విజయవంతంగా అమర్చారు. King Faisal Specialist Hospital and Research సెంటర్లో వైద్యులు బాలికకు గుండెను అమర్చారు. బలహీనమైన గుండె కండరాలతో బాధపడుతూ ఉన్న తొమ్మిదేళ్ల బాలిక గతంలో మృత్యువుతో పోరాడింది. ఆ తర్వాత మార్చి రెండు వేల ఇరవై మూడులో ఒక కృత్రిమ పంపును ఉంచారు. శస్త్రచికిత్స అనంతరం ఆమె ఆసుపత్రిలోనే ఉంటూ చికిత్స పొందుతూ ఉన్నది. యుఏఈలోని Saudi Centre for Organ Transplantation మరియు National Programme for Donation and Transplantation of Human Organs and Tissue మధ్య సమన్వయంతో అవయవదాతను గుర్తించామని చెప్పి, రియాద్ నుంచి ఒక ప్రత్యేక బృందం మొదటి విమానంలో అబుదాబీకి వెళ్ళిందని చెప్పి, అక్కడ అబుదాబీలోని క్లీవ్ల్యాండ్ ఆసుపత్రిలో చేరిన బ్రెయిన్ డెడ్ రోగి నుంచి గుండె తొలగింపు శస్త్రచికిత్సను నిర్వహించారు. గుండెను ప్రైవేటు విమానంలో సౌదీ విమానాశ్రయానికి తరలించి ఆసుపత్రికి తరలించి అక్కడ విజయవంతంగా ఆపరేషన్ పూర్తి చేశారు. బాలిక ప్రస్తుతం వైద్యుల పరిశీలనలో ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.